వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆగస్టు మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే మేషరాశిలో ఏ విధమైనటువంటి గ్రహ సంచారము లేదు. వృషభ రాశి యందు గురువు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుజుడు కూడా సంచారం చేస్తూ ఉన్నారు. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున కుజుడు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. అలాగే కర్కాటక రాశి యందు ఈ మాసం మొత్తము కూడా బుధుని యొక్క సంచారం ఉంటుంది. సింహరాశి యందు దాదాపుగా ఈ నెల పదహారవ తారీఖు తర్వాత నుండి రవి తన యొక్క సంచారాన్ని చేస్తారు. అంటే ఆగస్టు పదహారుకి ముందు రవి కర్కాటక రాశిలో సంక్రమణంలో ఉంటారు. ఆ తదుపరి సింహ సంక్రమణం చేస్తారు. పదహారు నుండి నెలాఖరు వరకు ఐదవ స్థానంలో ఉంటారు. ఇక ఆరవ స్థానంలో శుక్రుడు ఉంటారు ఈ నెలంతా కూడాను. అలాగే కేతువు కూడా ఆరవ స్థానంలోనే ఉన్నారు. పదకొండో ఇంట్లో శనేశ్వరుడు, పన్నెండో ఇంట్లో రాహువు. ఇది ఈ రకమైనటువంటి గ్రహ సంపత్తి మేషరాశి వారికి కనబడుతూ ఉన్నది. అయితే ఇందులో యోగించేటువంటి గ్రహాలను కనుక మనం చూస్తే రెండవ స్థానంలో ఉన్నటువంటి గురువు మాసం చివరిలో అంటే ఆగస్టు నెలాఖరులో ఇరవై ఏడవ తారీఖు నుండి బహుశా నాలుగు రోజుల పాటు యోగించేటువంటి కుజుడు. కాబట్టి ఆ కుజగ్రహాన్ని పక్కన పెడితే చతుర్థ స్థానమందు బుధుడు, అలాగే లాభస్థానమందు శనేశ్వరుడు వక్రించి ఉన్నటువంటి గ్రహం. ఈ గ్రహాలు మాత్రమే యోగిస్తూ ఉన్నాయి. ప్రతికూలమైనటువంటి గ్రహాలను గనక పరిశీలనం చేస్తే వ్యయస్థానమందు ఉన్నటువంటి రాహువు, షష్ఠ స్థానమందు ఉన్నటువంటి శుక్రుడు, అలాగే రవి ఈ మాసం మొత్తము కూడా ప్రతికూలించేటువంటి స్థానాల్లో ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తి మేషరాశి వారికి ఆగస్టు మాసంలో మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. మిశ్రమము అనగా పూర్తి ఆర్థిక పరిస్థితిని కనుక పరిశీలనం చేస్తే రెండవ స్థానంలోనే కుజగురుల యొక్క సంచారం. ఇక్కడ రెండవ స్థానమందు గురుడు యోగిస్తూ ఉంటే రెండవ స్థానమందు కుజుడు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అనగా వాక్ స్థానము, ముఖస్థానము, నేత్రస్థానము, కుటుంబ స్థానము, ఇలా మణిర్ముక్తాఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం ఏదైతే ముఖ్యమైనటువంటి స్థానంగా చెప్పారో అందులో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ఈ మాసంలో వచ్చినటువంటి ఆదాయం వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది. అలాగే కొంత శుభమూలకమైనటువంటి ధన వ్యయం ఉండడానికి కూడా ఈ మాసంలో మేషరాశి వారికి అవకాశం ఉంటుంది. అంటే అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా మేషరాశి వారికి కనబడడం లేదు. అయితే సంపాదించుకున్నటువంటి ధనమంతా కూడా ఈ మాసంలో ఖర్చు పెడతారు. మరి రుణబాధలు ఏమైనా ఉంటాయా అంటే రుణబాధలు కూడా ఉండవు. వచ్చినటువంటి డబ్బు కటాకటిగా అదంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇది ఆర్థికపరమైనటువంటి స్థితి.
ఇక ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులను చూస్తే ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. పన్నెండో ఇంట్లో రాహువు, నాలుగవ స్థానంలో రవి, ఆరవ స్థానంలో శుక్రుడు. ఈ మూడు గ్రహాలు కూడా ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి గ్రహాలే. అంటే ఈ మాసంలో మేషరాశి వారికి ఆరోగ్యపరమైన సమస్యలు ఏ రకంగా వస్తాయి అంటే, ఒకటి ఈ సైనస్ల వల్ల వచ్చేటువంటి సమస్యలు, అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్స్ వల్ల బాధపడేటువంటి అవకాశములు, మరి ముఖ్యంగా ఎలర్జీలు, స్కిన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ సమస్యలు, మరి ముఖ్యంగా దీన్ని ఏమంటారు, అన్నవాహికకి సంబంధించి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉంటూ ఉండడము, అంటే తిన్నది సరిగా అరగకపోవడం లాంటి సమస్యల దగ్గర నుండి వెన్నుపాముకి సంబంధించిన సమస్యలు, అరికాళ్ళలో మంటల దగ్గర నుండి కడుపులో మంట వరకు ఈ రాహువు, రవి, శుక్రుడు కలిగించేటువంటి అనారోగ్య సమస్యలు. అయితే వీటితో ప్రమాదమేమీ లేదు, కానీ దినచర్యలో మార్పు అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇవి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులకి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. ఏదేమైనా ఎన్ని రకాల ఆరోగ్యపరమైనటువంటి సమస్యలున్నా శనేశ్వరుడు కాపాడుతూ ఉంటారు. గురుబలం ఉంది కాబట్టి త్వరితగతిన వాటి నుండి మీకు చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. కానీ ఇవి రావడానికి మాత్రం అవకాశం ఉంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే కుటుంబ సభ్యులతోటి సఖ్యత బాగానే ఉంటుంది. అలాగే తోబుట్టువులతోటి, అన్నదమ్ములతోటి, రక్త సంబంధీకులతోటి వీరందరితో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగానే ఉన్నాయి. జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఈ మాసంలో ఈ రాశి వారికి చాలా అనుకూలంగానే కనబడుతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించిన విషయాలు కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ఆశించినటువంటి స్థాయిలో ఎదుగుదల ఉంటుంది. వ్యాపార లాభానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అలాగే చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా వరకు సానుకూలంగా గోచరిస్తూ ఉన్నది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలు లాంటి అంశాల్లో కూడా మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి స్త్రీలకి ఈ మాసంలో ఏ విధమైన ఫలితాలు వస్తాయి అంటే, గృహిణులు ఎవరైతే ఉన్నారో వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనగా అటు ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యపరంగా, సంతాన, అలాగే జీవిత భాగస్వామి పరంగా ఉండేటువంటి విషయాలు, అత్తమామలతో సంబంధాలు, అత్తింటి వాళ్ళతోటి సంబంధాలు, పుట్టింటి వాళ్ళతో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇవన్నీ కూడా మెరుగుపడ్డానికి, అలాగే మీ మీద ఏర్పడినటువంటి నీలాపనిందల్ని మీరు తొలగించుకోవడానికి, రుణబాధలు తగ్గించుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ గ్రహస్థితి కొంత ఒత్తిడిని కలిగిస్తుంది. అనగా ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొంత ఆర్థిక ఎద్దడిని, కొంత ఒత్తిడిని కలిగించడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి మేషరాశి వారు ఈ మాసంలో అంటే ఆగస్టు నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికి ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. శుక్రుడి యొక్క షష్ఠ స్థాన స్థితి, వ్యయరాహు యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రతిరోజు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం కానీ, శుక్రవారాలు ప్రత్యేకించి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని, లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ రాహుకాలంలో దీపారాధన చేస్తూ ఉండడం ద్వారా ఆగస్టు నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు మేషరాశి వారందరికీ కూడా సంప్రాప్తమవుతాయి. నమస్కారం. జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము అంటే ఏంటండి అంటే, సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో, కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారో, ఆ రాశి ప్రవేశం లగాయతు మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు. దక్షిణాయనము అంటే దక్షిణ అయనము, మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని. అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి. మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే, అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం, లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి. ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే, తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడి యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది. అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు. భూమి యొక్క కదలిక ఆ మాదిరిగా ఉంటుంది. ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయన ఉత్సాహానికి కారకులు, ఆరోగ్యానికి కారకులు. అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం. గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు. అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు. అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా, అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది. దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది. అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.